Telugu చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ ఇంకొక గొప్ప నటుడు కోట శ్రీనివాసరావు గారు. ఆయన పోయిన తర్వాత ఎన్నో రకరకాల విషయాలు, ఆయన కుటుంబ నేపథ్యం గురించి, వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు, పైగా సినిమా ఇండస్ట్రీలో ఇతర ఆర్టిస్టులతో, డైరెక్టర్లతో, ప్రొడ్యూసర్లతో ఆయనకున్న అనుబంధం గురించి ఆయన పోయిన తర్వాత ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకుంటూ కన్నీరు మున్నీరు అయిన వారే. మరి ఇలాంటి నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా కోట శ్రీనివాసరావు గారు పోయిన తర్వాత అన్నని ఆదర్శంగా తీసుకొని ఇండస్ట్రీలోకి నటుడిగా అడుగుపెట్టి ఎన్నో సినిమాల్లోనూ, ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లోనూ నటించి ఓ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్న కోట శంకర్రావు గారు ఏం చేశారో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే కోట శ్రీనివాసరావు గారికి ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు. ఒక తమ్ముడు, ఒక అన్నయ్య. ఇక తమ్ముడు కోట శంకర్రావు గారు మనందరికీ సుపరిచితులే అని చెప్పాలి. కోట శంకర్రావు గారు కూడా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టడం కంటే ముందే అన్న మాదిరిగానే రంగస్థల నటుడిగా ఎన్నో నాటకాలు వేస్తూ అతడు కూడా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు రంగస్థలం మీద. పైగా ఇతడు కూడా ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేసేవాడు. అయితే ఇక అతడికి కూడా నటన మీద ఉన్న ఆసక్తితో సినిమా అవకాశాలు రావడం జరిగింది. ఎన్నో సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా నటించినప్పటికీ ఎక్కడా కూడా తాను కోట శ్రీనివాసరావు గారు తమ్ముడిని అని చెప్పుకోలేదు. తన సాయశక్తులా ప్రయత్నించడం, తన తన టాలెంట్తోనే అవకాశాలు తెచ్చుకున్నాడు. ఇదిలా ఉంటే కోట శంకర్రావు వ్యక్తిగత జీవితాన్ని కనుక గమనించినట్లయితే ఇతనికి భార్య, ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఒక కొడుకు, ఇద్దరు కూతుళ్ళు. ఆయన కొడుకు కూడా తాను నటుడు అవ్వడంతో తన కొడుకు కూడా నటుడు అవ్వాలనుకుని నటరాజ్ అని పేరు పెట్టాడట. కాకపోతే కొడుక్కి నటన మీద ఆసక్తి లేకపోవడంతో యాక్టర్ కాస్త డాక్టర్ అయ్యాడని, తన కొడుకు డెంటిస్ట్ అని, హైదరాబాద్లోనే ఓన్గా ఒక హాస్పిటల్ కూడా ఉంది అని చెప్పుకురావడం జరిగింది. ఇదిలా ఉంటే కూతుళ్ళ విషయంలోకి వెళ్ళినట్లయితే పెద్ద కూతురు ఏజిఎం గాను, రెండవ కూతురు మేనేజర్గా బ్యాంక్స్లో పనిచేస్తున్నారని, కొన్నాళ్ల క్రితమే తన పెద్ద కూతురి భర్త అంటే తన పెద్దల్లుడు కన్నుమూయడం, పైగా నేను తాత నుంచి ముత్తాతగా కూడా ప్రమోట్ అయ్యాను అని చెప్పుకురావడం జరిగింది. మరోపక్క చూసుకున్నట్లయితే తన అన్న గురించి కూడా మాట్లాడుతూ తన అన్న కోట శ్రీనివాసరావు తన సినీ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులను, ఎన్నో అవమానాలని ఎదుర్కొన్నాడు. అంతేకాదు ఎంతో వైభోగమైన జీవితాన్ని కూడా గడిపాడు. ఎన్నైతే కష్టాలు పడ్డాడో అంత గొప్ప నటుడిగా అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినప్పటికీ అన్నయ్య గుండెల్లో మాత్రం ఎప్పుడూ ఓ బాధ చివరి వరకు అతనిని బాధపడుతూనే వచ్చింది. అదేదో కాదు, మా అన్న కొడుకు ప్రసాద్ అకస్మాత్తుగా కన్నుమూయడం. అన్నయ్యకి కొడుకంటే పంచప్రాణాలు. చేతికి అందొచ్చిన కొడుకు అకస్మాత్తుగా యాక్సిడెంట్లో కన్నుమూసిన ఆ సంఘటన అన్నయ్యని మాత్రం బాగా కుదిపివేసింది. చివరి రోజు వరకు కొడుకును తలుచుకుంటూనే ఉండేవాడు. అంతేకాని ఆ బాధని ఎప్పుడు మొహం మీద మాత్రం కనపడనిచ్చేవాడు కాదు.
పైగా ప్రసాద్ పోయిన తొలి రోజుల్లో అయితే ఆ బాధ నుండి త్వరగా తేరుకోవడానికి వచ్చిన సినిమా అవకాశాలల్లా చేసు ఎంత కుదిరితే అన్ని డేట్లు ఇస్తూ తనని తాను బిజీగా ఉంచుకున్నాడు. ఆ బాధ నుండి బయటపడాలి అంటే తాను ఎక్కువగా నటించడమే తనకి ఉపశమనం అని అనుకున్నాడు. అలా తన అన్న చివరి రోజు వరకు కూడా నటుడిగానే జీవిస్తూ నటుడిగానే కన్ను మూశాడు. మా అందరికీ పెద్ద దిక్కుగా ఉన్నాడు. నేను మా అన్నయ్యకి తమ్ముడిగా కంటే మేమిద్దరం ఫ్రెండ్స్ మాదిరిగా ఉంటాము అంటూ కోట శంకర్రావు గారు నటుడిగా మనందరికీ సుపరిచితుడైన ఆయన లేని తన అన్న కోట శ్రీనివాసరావు గారిని గుర్తు చేసుకుంటూ మాట్లాడిన తీరు ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేసింది. అదండి అసలు సంగతి. ఎన్నో విషయాలు సోషల్ మీడియా కథనాల ద్వారా, వాళ్ళు ఇచ్చిన ఇంటర్వ్యూల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలోనే కోట శ్రీనివాసరావు గారు పోయిన తర్వాత మనకి వెండితెర మీద ఇటు బుల్లితెర మీద నటుడిగా రాణిస్తున్న కోట శంకర్రావు గారు వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.